మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, యాభై లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేశాం.
అయ్యో, ఎంత పని జరిగిందే! మా ఆయన కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఏడు ఎలా చేసేదే?
యాభై లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
ఆ పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
ఆ, అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
ఆ తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా యాభై లక్షలు ఇస్తారా?
సరే, ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి.
ఆ ఇరవై ఐదు లక్షలు ఏదో నాకేవండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
ఆ, ఇది మా మొదటి కిడ్నాప్ అండి, పది లక్షలైనా ఇవ్వండి.
బోని బేరం అంటున్నారు. మీ బిజినెస్ ని దెబ్బతీయడం నాకు ఇష్టం లేదు. ఫైనల్ గా పదివేలు ఇస్తా, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ.
అమ్మా లక్ష్మి, ఎవరెవరికో ఇచ్చావు, ఎందుకు పనికి రాని వాళ్ళని కోటీశ్వరుని చేశావు. అన్ని అర్హతలు ఉన్న నన్ను ఎందుకు ఇలా వదిలేశావు మమ్మీ? నేను ఏం పాపం చేశాను? నా మీద దయతో వజ్ర వైడూర్య మణిమాణిక్యాలతో ఇంత పెద్ద మూట నా మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టొచ్చు.
రండి, వీడియో చేద్దాము.
వీడియో చేద్దామా? దేనికే?
వీడియో చేసి ఫోన్ లో పెట్టినాం అనుకోండి, బోల్డ్ లక్కులు కొడతారు, బోల్డ్ కాఫీలు పెడతారు, బోల్డ్ సారీలు చేస్తారు.
అవి లక్కులు కావే లైకులు, కాపీలు కావే కామెంట్స్, సారీలు కావే షేర్లు.
అదే అదే చేద్దాము రండి.
అక్క, నేను నిజంగానే తెల్లగైతే అక్క.
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు, బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
వచ్చి గంట అయింది, టిఫిన్లు ఏమైనా తెప్పించచ్చుగా.
పాప్కార్న్ తెప్పించచ్చు కదా మాయా.
బాబు వైడిరాజు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్.
చాలే, చంపేశానటవేంటి? నేనేమైనా కత్తితో పొడిసానా, లేకపోతే బండరాయితో బాధానా? ఏదో ప్రేమగా పప్పనే ఒక ముద్ద తిను అని ఇలా తోసా.
కొంచెం హాట్స్పాట్ ఆన్
చేసా చూడు.
పాస్వర్డ్ చెప్పరా.
తూ నీ బతుకు.
తిట్టాడా? పాస్వర్డ్ చెప్పాడా?
అరే మాకు ఫిఫ్త్ క్లాస్ వచ్చేసావు.
Thank you.
నీ ఫ్రెండ్స్ అందరు పాస్ అయ్యారా నీతో పాటు?
అందరూ పాస్ అయ్యారు, కానీ ఒక్కరు ఫెయిల్ అయ్యారు.
ఎవరు?
మా టీచర్.
ఏం మాట్లాడుతున్నావురా?
అవును, మేమందరం ఫిఫ్త్ క్లాస్కి వచ్చేస్తే ఆ టీచర్ ఒక్కటే ఫోర్త్ క్లాస్ లో ఉంది. పాపం.
What hell is going on here? What do think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటి?
నువ్వు కొట్టావా? ఏ డౌటా? కన్ఫర్మ్, నేను వస్తాను.
వండమంటావు?
నా తలకే ఉండు.
పులుసు ఎట్టమంటావు, ముక్కలు ఎట్టమంటావా?
ఎగిరి పెట్టుకోయే.
అంత ఎగిరెగిరి ఎగిరెగిరి నేనేం పెడతాను మావా.
కాఫీ తాగండి.
ఏమిటి ఈ పోజు?
మర్యాద.
ఏమిటి?
రెస్పెక్టింగ్ అండి.
నువ్వు రెస్పెక్టింగ్ ఇవ్వక్కర్లేదు కానీ సౌండ్ చేయకుండా ఉంటే చాలు. తలుపు తోసుకుని రావాలి గాని బద్దలు కొట్టుకుని రాకూడదు.
సరేనండి, కాఫీ తాగండి.
కాఫీ తాగండి అనొచ్చుగా. ఇది బాగుంది.
నేనేం చెప్పలేదుగా. సోకు.
మ్మ్.